హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు బంగాళదుంప ఫ్రై ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక కళాయి పెట్టుకొని బంగాళదుంపని సన్నగా కట్ చేసుకొని వాటర్లో వేసుకోవాలి. తర్వాత కళాయి పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిలు, తాలింపు గింజలు వేసుకొని ఫ్రై చేయాలి. తాలింపు గింజలు వేగిన తర్వాత మీడియం సైజు ఉల్లిపాయ వేసి ఫ్రై చేయాలి. కొంచెం కరివేపాకు వేసి ఫ్రై చేయాలి. తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపల్ని తాలింపులో వేసుకోవాలి. తాలింపులో వేసుకొని కలబెట్టుకోవాలి. ఒక 2-3 నిమిషాలు అలా మగ్గనించి ఒక స్పూను పసుపు వేసి కలుపుకోవాలి. ఒక్కోసారి కలుపుతూ ఉంటే అడుగంటకోకుండా ఉంటుంది. అలా కలబెట్టుకున్న తర్వాత మూత పెట్టి ఒక 2 నిమిషాలు అలా ఉంచాలి. తక్కువ టైంలో తొందరగా అయిపోతుంది బంగాళదుంప ఫ్రై. అలా కలబెట్టుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇలా మగ్గిన తర్వాత మనకు కూరకు సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వేసి కలిపెట్టుకోవాలి. తర్వాత మొత్తం కలిసేటట్టు మళ్ళీ ఒకసారి తిప్పుకోవాలి. ఇది త్వరగా అడుగంటుతూ ఉంటుంది, ఒక్కోసారి కలబెడుతూనే ఉండాలి. కొంచెం మగ్గిన తర్వాత మళ్ళీ కూరకి సరిపడా కారం వేసుకోవాలి. ఇంకా 2 టేబుల్ స్పూన్లు కారం అవుతే సరిపోతుంది. వేసుకొని మొత్తం కలిసేటట్టు తిప్పుకోవాలి. ఇలా మొత్తం కలిసేటట్టు తిప్పుకొని ఒక 2-3 నిమిషాలు అలా తిప్పుతూ ఉండాలి. కారం కూడా కొద్దిగా ఫ్రై అవుతుంది. అలా ఫ్రై అయిన తర్వాత కొంచెం ధనియాలు, జీలకర్ర, లవంగాయి, దాల్చిన చెక్క ఇవన్నీ కలిపి పెట్టుకున్న మసాలా పొడిని ఒక స్పూను లేదా స్పూనున్నర వేసుకొని తిప్పుకోవాలి. అలా వేసుకొని పొడి మసాలా అట్లా వేసుకొని కలుపుకోవాలి.
వేసుకుని ఒక 2 నిమిషాలు అట్లా ఉంచి మొత్తం కలిసేటట్టు కలుపుకొని ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుంటే సరే అయిపోయింది. టేస్టీ టేస్టీ బంగాళదుంప ఫ్రై చాలా సింపుల్గా ఈజీగా ఎవరైనా చేసుకోవచ్చు. చాలా త్వరగా అయిపోతుంది, అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. Thank you.